అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధిలోని రావికమతం మండలం గర్నిక గ్రామంలో బాల సంచాలమ్మ తీర్థ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. తాము కోరుకున్న కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందిన శ్రీ శ్రీ బాల చెంచమ్మ అమ్మవారికి పలువురు భక్తులు తమ మొక్కులు చెల్లించుకునేటందుకు ఆలయ ప్రాంగణంలో బారులు తీరారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ రఘువర్మ మాట్లాడుతూ ప్రజలంతా సామరస్యంగా మెలుగుతూ పండగ సమయంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు తావివ్వరాదని, అదేవిధంగా కోడిపందాలు, గుండాటలు నిర్వహిస్తే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడంలో ఏమాత్రం సందేహం లేదని హెచ్చరించారు. స్థానిక సర్పంచ్ నూకరాజు మాట్లాడుతూ తమ గ్రామ పండుగను శాంతియుతంగా నిర్వహించేందుకు తోడ్పడిన పోలీస్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామ ఇలవేల్పైన బాల చెంచమ్మ తల్లి ఆశీస్సులతో గర్నికం గ్రామ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. భక్తజనాలకు గర్నికం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ బాలచెంచమ్మ తల్లి తీర్థం ఏ సంవత్సరం చేసినా బుధవారం అనే డేట్ అనేది ఫిక్స్ చేసుకుంటాం. అమ్మవారికి బుధవారం అంటే మహాప్రీతి రోజు. ప్రతిరోజు బుధవారం, శుక్రవారం, శనివారం భక్తులు కోరుకున్న కోరికలన్నీ అమ్మవారు మాత్రం కంపల్సరీ తీరుస్తుంది. చీర, జాకెట్, అరటిపళ్ళు ఇవన్నీ పట్టుకుని భక్తులందరూ వస్తారు. ప్రతి గ్రామం నుంచి కూడా మా చుట్టుపక్కల మండలం మొత్తం 24 పంచాయతీలు, 28 పంచాయతీలు మొత్తం జనాలు అందరూ కంపల్సరీగా ఇంటింటి నుంచి వస్తారు. ఇంచుమించు అమ్మవారి తీర్థానికి గ్రామ ప్రజలందరూ కలిపి 20 ల్యాక్స్ వరకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. లైటింగ్ కానీ,
నాకా చూడను.
ప్రతి సంవత్సరం కూడా భక్తులు కూడా ఇంచుమించు 10,000 జనం వరకు వస్తుంటారు.
సుమారు మీరు ఇప్పుడు భక్తులందరికీ ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు? వాటర్ ఫెసిలిటీ కానీ, అన్నం కానీ,
లైన్లో ఉన్న క్యూ లైన్లో ఉన్న భక్తులందరికీ వాటర్ ప్యాకెట్స్, ఇక్కడ అన్న సంతర్పణగా డొనేషన్ ఇచ్చి వేరే భక్తులు అన్న సంతర్పణ పెట్టేస్తారు. ప్రతిదీ కూడా ఏ లోటు లేకుండా, భక్తులకు ఏ అసౌకర్యం లేకుండా శుభ్రంగా దర్శనం చేసుకునేలాగా అన్ని సౌకర్యాలు కల్పిస్తారు.
గట్టిగా.
నా పేరు యనమల సత్యవతి. మా అమ్మ వాళ్ళది గర్నికం. నన్ను మేడవాడు ఇచ్చారు. నాకు పిల్లలు లేరన్నా పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత నాకు పిల్లలు పుట్టిన తర్వాత 20 సంవత్సరాలు బట్టి మాలలు వేసుకుంటున్నాను. అమ్మని ఏది తలుసుకున్నా నాకు ఇల్లు ఇచ్చింది, చేను ఇచ్చింది, చెట్టు ఇచ్చింది, మంచి భర్తను ఇచ్చింది, పిల్లలు మంచోళ్ళు ఇచ్చింది. నా పిల్లలకి వాడు ఇప్పటికి కూడా ఆరోగ్యాలు ఇచ్చింది. బలంగా అందంగా పెరుగుతుంది ఏదన్నా.
ఆ తల్లిని తలుచుకున్నా నాకు ఆరోగ్యం వస్తుంది. నేనైతే ఎక్కడికో ఏదో అయిపోతాను అనుకున్నాను. అమ్మని తలుచుకునేది నాకు ఆరోగ్యం వైభోగాలు ఇచ్చింది. మా పిల్లలకు కూడా భవిష్యత్తు బాగుంది. అప్పటి నుంచి నేను మాలంత అమ్మవారు ధరించడం అంటే నేను సేవ చేసుకుంటాను. అమ్మవారి కాడే ఉండిపోతాను. చుట్టాలైనా బంధువులైనా ఎవరైనా ఎవరు పట్టించుకోను. ఇక ఈ రోజు అనగా ఏటంటే 20 సంవత్సరాలు బట్టి ఎవరేమైనా పిల్లలు లేకపోయినా ఎవరేమైనా ఇల్లు ఇయ్యాలు కట్టించుకుంటారు నా చేతకు వచ్చి. ఎవరు కట్టుకున్నా అమ్మ కొండొస్తుంది, అది నెరవేరుస్తుంది అనమాట.
అరటిపల్లి గెలలు ఎందుకు ఇస్తారు? అరటిపల్లి గెలలు ఎందుకు ఇస్తారమ్మా?
అరటిపళ్ళ మనం అనుకున్న కోరిక ఏ చెల్లా సరే అమ్మ నీకు ఆ అమ్మ పసుపు కుంకుమ కొబ్బరికాయ అరటిపళ్ళు ఆ అమ్మకి ఇష్టం, అయ్యే తెచ్చి కట్టుకుంటారు. అది అనుకున్నారనుకో అది నెరవేరితే హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి బొంబాయి నుంచి వచ్చి కడతాండ్రు. ఆ అనుకుంటే అంటుపళ్ళు కొబ్బరికాయలు అరటిపళ్ళు తెచ్చి కట్టుకుంటారు. ఆ అమ్మకి అయ్యే ఇష్టం, చెల్లుడి వడపప్పు అయ్యే ఇష్టం ఆ అమ్మకి. అప్పుడు మనం అనుకున్న కోరిక చేసి జాబులైనా పిల్లలైనా జనమైనా ఏదైనా మన వ్యవసాయం అయినా మన బిడ్డలైనా మన ఆరోగ్యాన మన జాబులైనా మన ఏదైనా కష్టాలైనా సుఖాలైనా అమ్మ అన్నీ నెరవేరుతుంది.
మేడివాడ గ్రామం. నేను ఎన్నో సంవత్సరాలు బట్టి మాల వేసుకుందామని అనుకుంటున్నాను, కానీ నెరవేరలేదు. ఈ సంవత్సరం నెరవేరింది నా కోరిక. మాలేసాను కానీ నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను కోరుకున్న కోరిక అంటే ఏమీ లేదు, మాలేస్తాను అని తల్లి మొక్కుకున్నాను. మా పెద్ద పాపకు కానీ జాబ్ వస్తే నేను కంపల్సరీగా మళ్ళీ సారి వేస్తాను. నేను ఈ మాల వేసి చాలా సంతోషంగా ఉన్నాను. ఈ తల్లి ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుస్తుంది.
అంటే అరటిపల్లి గెలలు ఎందుకు ఇస్తున్నారమ్మా?
అమ్మవారికి మొక్కుకుంటున్నారు, ఆ మొక్కులు కంపల్సరీగా నెరవేరుతున్నాయి కనుక అమ్మవారికి సారీలు, తర్వాత అరటిపళ్ళ గెలలు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పిస్తున్నారు. ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుతుంది, కంపల్సరీగా నెరవేరుతుంది. మనస్ఫూర్తిగా అనుకుంటే అది కంపల్సరీగా నెరవేరుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరి సన్నిధానానికి ఈరోజు ప్రతి భక్తులు కంపల్సరీగా వచ్చి వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి కనుక ఇవన్నీ సమర్పిస్తున్నారు.
ఈరోజు అనగా 19/2/2024 గన్నికం గ్రామం నందు శ్రీ బాలచెంచమ్మ తల్లి యొక్క తీర్థ మహోత్సవం సందర్భంగా భక్తులకి మరియు చిన్నవాళ్ళకి, ఆడవాళ్ళకి, పెద్దవాళ్ళకి ఎటువంటి దర్శనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొత్తకోట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో రావికమతం పోలీస్ స్టేషన్ సంబంధించి అనకాపల్లి సబ్ డివిజన్ బందోబస్తు 50 మంది పైగా సిబ్బందితో వేయడం జరిగింది. ఈ యొక్క తీర్థంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ, ఎటువంటి
న్యూడ్ డ్యాన్సెస్, అశ్లీల నృత్యాలు మరియు ఎటువంటి అసామాజిక శక్తులతో చేసే కోడి పందాలు కానీ బల్లాట్లు కానీ జరగనీయకుండా శ్రీ ఎస్పి తుహిన్ సిన్హా ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు ఇక్కడ రావికమతం పోలీస్ స్టేషన్ ఎస్ఐగా నిర్వహిస్తున్నారు.